Welcome to Star Nine News.
ఆలూరులో వైసీపీ ఇన్ఛార్జి బుసిని విరూపాక్షి మరియు జిల్లా నాయకుల ఆధ్వర్యంలో ఆలూరు నియోజకవర్గ నాయకుల కార్యకర్తల సమావేశం కర్నూలు జిల్లా coordinator Ramasubbareddy, mayor B Y Ramaiah, Kapatralu Bojjamma, Tennekal Surender Reddy పాల్గొన్నారు. మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవాడికి జగన్ అండగా ఉన్నారు. జగన్ ఇచ్చిన వాగ్దానాలు నమ్మి ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి సీఎం చేశారు. టీడీపీ ప్రభుత్వం రాజధాని పేరుతో యాభై ఏడు ఎకరాలను రైతులతో కొల్లగొట్టి ఉన్న వాళ్లకు దోచిపెట్టారు. పార్టీలకు అతీతంగా జగన్ పథకాలు అందాయి. టీడీపీ ప్రభుత్వంలో పేదవారికి పథకాలను ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నించిన మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేసే దమ్ము టీడీపీకి ఉందా? ఒంటరిగా పోటీ చేయలేక పవన్ కళ్యాణ్తో జతకట్టిన చంద్రబాబు. ఈ కార్యక్రమానికి మంత్రి గుమ్మనూరు జయరాంకి సమాచారం ఇచ్చారు. సొంత పనిపైన వెళ్తున్నట్లు అందుకోసం హాజరు కాలేకపోతున్నానని చెప్పిన మంత్రి జయరాం వైసీపీ అధిష్టానం అందరికీ రెండున్నర సంవత్సరాలు మంత్రిగా అవకాశం ఇస్తే మంత్రిగా జయరాంకు ఐదేళ్లు అవకాశం ఇచ్చారు. మంత్రి జయరాంకు గౌరవంగా ఎంపీ స్థానం అధిష్టానం కేటాయించింది. జగన్ పార్టీలోనే మంత్రి గుమ్మనూరు జయరాం ఉంటాడు. రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విడగొట్టి రాష్ట్రాన్ని తీరని అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ టీడీపీ జతకట్టి జగన్పై విమర్శలు చేస్తున్నారు.
జయరాం గారిని ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా జయరాం గారు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారనుకుంటాను. బ్రహ్మాండమైన తీర్పులో కర్నూలులో మనం చూసాం, అన్ని నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేను తప్పకుండా మళ్ళా గెలుచుకోబోతున్నాం. పార్లమెంటును కూడా అత్యధిక మేరతో గెలుచుకోవడం ఖాయం, ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఇప్పటిదాకా ప్రకటించిన అభ్యర్థులు రీసర్వే ద్వారా మార్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు.
మార్చే అవకాశం
ఈ ఆలూరులో ఏమైనా మార్చే అవకాశం ఉందా సార్?
ఎక్కడ కూడా మార్పులు జరిగినాయంటే జయరాం గారిని మార్చారు. మార్చి జయరాం గారికి ఏమి ఇచ్చారు? అంతకంటే ఉన్నతంగా ఉండే పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఇచ్చారు. అవునా కాదా? జయరాం గారిని పక్కన పెట్టలేదు. జయరాం గారు కూడా ఒక పార్లమెంట్ అంటే చిన్న విషయం కాదు. కర్నూలు పార్లమెంట్ అంటే ఎప్పుడు గెలిచే సీట్ ఇది. అలాంటి అవకాశాన్ని జయరాం గారికి ఇచ్చారు. ఆ తరంలో విరూపాక్షికి ఇచ్చారు. ఎన్ని సర్వేల రిపోర్టు చూసే ఇస్తున్నారు. ఎక్కడ కూడా ప్రకటించినాక కూడా అన్ని చూసే ప్రకటిస్తున్నారు.
ప్రకటించినాక
అవసరాన్ని బట్టి ఏదన్నా ఉంటే ఒకటి రెండు ఏమన్నా పార్టీ నిర్ణయం తీసుకోవచ్చేమో, కానీ ఏమి చాలా వరకు ఎక్కడ కూడా ప్రకటించిన క్యాండిడేట్లు అన్ని చూసే వాళ్ళు ప్రకటించడం జరిగింది.
వైసీపీ అధిష్టానం ఎంపీగా
మంత్రికి సమావేశం ఈ రోజు సమావేశం హాజరు పిలుపులేదని చెప్పి
మంత్రి గారికి పిలుపు నేను స్వయంగా మాట్లాడా. మీటింగ్ పెట్టాలంటే మొట్టమొదట ఫోన్ చేసింది నేను అనుకున్నప్పుడు. ఈరోజు కార్యకర్తల పెద్ద సమావేశం కూడా అనుకోలేదు, ఓన్లీ ముఖ్యమైన నాయకులతో అనుకున్నాం. చెప్ మాకు చాలా మంది నాయకులు కార్యకర్తలు కూడా మన్నించాలా. ఇది ఎంపీటీసీలు, సర్పంచులు, కింద గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు అందరినీ పిలిచి చేయలేదు ఈ కార్యక్రమం. ముఖ్యమైన నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి తర్వాత ఒక పథకం ప్రకారం పెద్దగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో పిలవలేకపోయినందుకు అందరూ కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. అంటే ఈ నియోజకవర్గంలో ఎంత ఉత్సాహం ఉందంటే మమ్మల్ని పిలవండి మేము వస్తామని చెప్పి ఫోన్లు చేసి బాధపడుతున్నారంటే ఎంతో ఉత్సాహం ఉంది. నియోజకవర్గంలో బ్రహ్మాండమైన తీర్పుతో ఎమ్మెల్యేని గెలిపిస్తారు, ఎంపీని గెలిపిస్తారు.
ఇప్పుడు బివి రామయ్య గారికి ఎంపీ టికెట్ ఇస్తారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, మరి ఇచ్చినారా లేదా అని?
ఇప్పుడు ఇస్తే పార్టీ ప్రకటిస్తుంది. నిన్న ఒక లిస్టు ప్రకటించినారు.
ఇక్కడ కూడా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. జయరాం గారికి అవకాశం ఇచ్చినారు, ఆయన ఉపయోగించుకుంటే ఆయన ఎంపీగా ఉంటారు. ఒకవేళ పరిస్థితిని బట్టి ఆ రోజు నిర్ణయాన్ని బట్టి అవసరం అనుకున్నప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటారు.
దాదాపుగా ఈరోజు ట్వంటీ డేస్ అయింది ప్రకటించి, ట్వంటీ ఇరవై రోజులు అయింది. ఇంతవరకైనా ఏ కార్యక్రమం పాల్గొనడం లేదు. అంటే పార్టీలో ఉన్నాడా లేదా?
పార్టీలో నిన్న క్యాబినెట్ కూడా వచ్చినాడు జయరాం గారు, నిన్న క్యాబినెట్ కూడా వచ్చినాడు.
వచ్చినాడు, క్యాబినెట్ ఎమ్మెల్యే వచ్చినాడు.
సీఎం గారు ఉన్న క్యాబినెట్లో పాల్గొన్నాడు. అదేవిధంగా రేపు అసెంబ్లీకి కూడా వస్తాడు. ఈరోజు కార్యక్రమాన్ని.